Power star Pawan Kalyan రెండో భార్య రేణు దేశాయ్. అయితే మొదటి భార్య గురించి మనకి తెలియదు, కానీ రెండో భార్య రేణు దేశాయ్ మాత్రం మనందరికీ ఎంతో సుపరిచితురాలైన హీరోయిన్. ఇక రేణు దేశాయ్ నటించిన రెండు సినిమాల్లో కూడా తన హీరో పవన్ కళ్యాణ్ గానే ఉన్నారు. అయితే మొదటి సినిమా బద్రీ కాగా రెండో సినిమా మనందరికీ తెలిసిన జానీ. ఈ రెండు సినిమాల్లో కూడా ఆవిడ పవన్ కళ్యాణ్ కోసమే నటించారు. ఆవిడ పవన్ కళ్యాణ్ని చూసిన మొదటి చూపులోనే ప్రేమించేశారు. ఆ తర్వాత కొన్నాళ్ల పాటు సహజీవనం చేసి ఇక ఆ తర్వాత వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకున్నారు. పెళ్లి చేసుకున్న తర్వాత నాలుగేళ్ల పాటు వాళ్ళ ప్రేమ బంధం చాలా చక్కగా కొనసాగింది. కానీ ఆ తర్వాత మాత్రం వాళ్ళిద్దరి మధ్య విడాకుల దాకా వెళ్ళే విభేదాలు వచ్చాయి. ఆ తర్వాత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ విడిపోయి మూడో పెళ్లి చేసుకున్నారు. కానీ రేణు దేశాయ్ మాత్రం తన ఇద్దరు పిల్లల్ని పెంచుకుంటూ పూణేలోనే ఉండిపోయింది. ప్రస్తుతం అకీరా, ఆద్య ఇద్దరు కూడా పెద్దవాళ్ళు అయిపోయారు. తన తండ్రి ఒక నీడలోనే ఉంటున్నారు. ముఖ్యంగా గత 3 నెలలుగా రేణు దేశాయ్ హైదరాబాద్లోనే ఎక్కువ కాలం గడుపుతున్నారు. ఇక అకీరా, ఆద్య కూడా పవన్ కళ్యాణ్తోనే ఉండటం జరుగుతుంది. ఈ క్రమంలో అకీరా, ఆద్య ఇద్దరు కూడా, అంటే ముఖ్యంగా ఆద్య కన్నా కూడా అకీరా ఎక్కువగా తన తండ్రితోనే గడుపుతున్నాడు. తన తండ్రి అన్నా లెజినోవా ఇంకా అకీరా ఎక్కువసేపు బయట తిరగటము, జనాల దగ్గరికి వెళ్ళటము, ఇంకా ఈవెంట్స్లో వేరే వేరే విధాలుగా కూడా పాల్గొంటున్నారు. ఈ క్రమంలో రేణు దేశాయ్ అన్నా లెజినోవాకి ఒక విషయం చెప్పిందట. అకీరా చాలా అంటే చాలా సెన్సిటివ్. ఒకవైపు తను ఎంత మెచ్యూర్డ్గా ఉంటాడో అంతే సెన్సిటివ్గా కూడా ఉంటాడు. అందుకని తను ఇప్పుడు వాళ్ళ నాన్నతో సమయం గడుపుతున్నాడు. తను ఇప్పుడు సినిమాల్లోకి వెళ్తాడా, వేరే విధంగా తను తన కెరియర్ని బిల్డప్ చేసుకుంటాడా అన్న విషయం తెలీదు. కానీ తన విషయంలో మీరే కేర్ తీసుకోవాలని చెప్పడం జరిగిందట. దానికి అన్నా లెజినోవా కూడా చాలా హ్యాపీగా అకీరాని యాక్సెప్ట్ చేసిందట. అయితే ఆద్య ఇంకా చదువుకుంటుంది కాబట్టి ఇంకా రేణు దేశాయ్ దగ్గరే ఉంటుందన్నమాట. ప్రస్తుతం అకీరా సినిమాల మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నట్టు అర్థమవుతోంది. దానికి అన్నా లెజినోవా కంప్లీట్ సపోర్ట్ ఇవ్వటమే కాకుండా పవన్ కళ్యాణ్ విషయంలో అకీరా నందన్ని తనే ఒక లీడ్గా చేయడం కూడా జరిగింది. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.